రాయికల్ పట్టణంలో విజేత స్పోర్ట్స్ యూత్ ఆధ్వర్యంలో గత 20 రోజులుగా జరుగుతున్న జగిత్యాల జిల్లా స్థాయి క్రికెట్ పోటీలలో భాగంగా ఈ రోజు జరిగిన ఫైనల్ మ్యాచ్ లో విన్నర్ రన్నర్ గా నిలిచిన జట్లకు బహుమతులు ప్రధానోత్సవ కార్యక్రమంలో రేగుంట ఆల్ యూత్ అసోసియేషన్ మరియు స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడిగా సహకరించిన దాతలతో కలిసి పాల్గొని బహుమతులు అందించడం జరిగింది. ఈ సందర్భంగా రేగుంట ఆల్ యూత్ అసోసియేషన్ మరియు స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్ మాట్లాడుతూ విన్నర్ గా నిలిచిన లక్ష్మీపూర్ జట్టుకు, రన్నర్ గా నిలిచిన కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ అన్న యువసేన రేగుంట టీం కి, తృతీయ స్థానంలో నిలిచిన రాయికల్ జట్ల క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపి గెలుపోటములు సహజమని, గెలిచిన ఓడిన క్రీడా స్ఫూర్తితో ముందుకు సాగాలని, క్రీడాకారులకు మా వంతు సహకారం అందిస్తామని తెలిపారు.
విజేత యూత్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో గత 20 రోజులుగా జరుగుతున్నటువంటి జిల్లా స్థాయి క్రికెట్ పోటీలో భాగంగా మరి 7 జట్లు పాల్గొని క్రీడా స్ఫూర్తితోటి వారందరూ కూడా ఆటలాడి ఇవాళ ఫైనల్కి వచ్చినటువంటి లక్ష్మీపూర్ జట్టు గారికి, అదేవిధంగా రేగుంట సంజయ్ యువసేన టీం సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. క్రీడలల్లా గెలుపు ఓటములు సహజం. ఇవాళని ఓటమిని రేపటి గెలుపుకు నాందిగా మార్చుకొని ఓడిన వారు కూడా గెలవడానికి ప్రయత్నం చేయాలా, గెలిచిన వారు కూడా మరింత ముందుకు వెళ్ళే విధంగా మీరు స్ఫూర్తిని పొందాలని చెప్పి తెలియజేస్తూ ఒక చిన్న బాధ. వాస్తవానికి రేగుంట గ్రామంలో all youth association sports club అని రేగుంట్ల కుల మతాలకు అతీతంగా ఇవాళ రేగుంట్ల అందరం 300 మంది కలిసి ఒక క్లబ్ ఏర్పాటు చేసుకుని దానికి ముఖ్యంగా క్రీడల వైపు యువకులను మళ్లించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మేము ఆ క్లబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. మా ఊర్లో ప్రతి సంవత్సరం ఆర్పిఎల్ సీజన్ నడిపిస్తాం. మొన్న ఆర్పిఎల్ సీజన్ 3 నడిచింది. మేము గ్రామంలో ఉన్నటువంటి మా యువకుల కోసమే ఆ క్రికెట్ పోటీలు పెట్టి ఒక 80 మంది క్రికెట్ ఆడారు అక్కడ. కానీ మేము ఎట్లా చేస్తున్నామంటే పిల్లలను మెడికల్ లెక్క తయారు చేస్తున్నాం మంచిగా. మా సపోర్ట్ను ఆలు ద్వారా, అదేవిధంగా టీఆర్ఎస్ గ్రామ శాఖ ద్వారా, అదేవిధంగా సంజయన ద్వారా మేము మా పిల్లలకి ఎప్పటికప్పుడు సహకరిస్తూనే ఉన్నాం. మరి మొన్న రేగుంటలో జరిగినటువంటి మ్యాచ్ను చూసి ఇవాళ ఇక్కడ వస్తే కొద్దిగా బాధేస్తా ఉన్నది. ఎందుకు అంటే మరి రేగుంటల ఈ యొక్క కార్యక్రమాన్ని రేగుంట స్థానంలో నిర్వహించిన ఆర్పిఎల్ సీజన్ 3నే గొప్పగా గ్రాండ్ గా, అదేవిధంగా పిల్లలకు ఇదే విధంగా ప్రైజ్ల ప్రయత్నము, అదేవిధంగా స్టేజ్ డీజే ద్వారా మంచిగా ఆర్గనైజ్ చేసినాం. కాబట్టి మిమ్మల్ని కూడా తప్పు పడలేదు, కానీ ఈ ఆర్గనైజర్స్ నిజంగా మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా మీరందరూ కూడా ఈ టోర్నీ చేసేందుకు మీ యాజమాన్యానికి ధన్యవాదాలు. కాకపోతే మీ క్రీడాకారుల ఒక చిన్న విన్నపం, ఎందుకంటే మీరు క్రీడా స్ఫూర్తిని సాటాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎన్ని జట్లు ఇక్కడ పాల్గొన్నాయో ఆ క్రీడాకారులందరూ కూడా ఇక్కడ పోటీ పెడితే మళ్ళా ఫైనల్ మ్యాచ్ లో పాల్గొనే విధంగా మీరు చొరవ తీసుకోవాలని చెప్పి మీ అందరి పేరు పేరున తెలియజేస్తూ, మరి ఇవాళ విన్నర్గా నిలిచినటువంటి లక్ష్మీపూర్ జట్టుకు మా క్లబ్ తరపున, అదేవిధంగా మా గ్రామం తరపున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి పేరు మీద, సంజయ్ అన్న యూత్ టీం పేరు మీద రన్నర్గా నిలిచినటువంటి ఈ ఫైనల్ రావడానికి ఎంతో కృషి చేసి కష్టపడ్డ మా రేగుంట క్రీడాకారులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి, మరి సహకరించిన దాతలు, మరి పేర్లు పెద్దగా తెలియదు కానీ మరి మచ్చ గంగాధర్ కావచ్చు, ఇందూరు గంగాధర్ గారు, మీ అందరూ కూడా పేరు పేరున, మచ్చ గంగాధర్ గారు నిజంగా అన్న ఒక మాట చెప్పిండు, నన్ను ఎంత వాడుకుంటారో వాడుకోరని చెప్పిండు క్రికెట్ కోసం. ఇక వాడుకోవాల్సింది మనమేగా, మీరే వాడుకోవాలి, ఆయన సేవలు మనం వినియోగించుకోవాలా. మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా క్రీడా స్ఫూర్తితోటి ముందరికి కొనసాగాలని చెప్పి కోరుకుంటూ.